Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ నూతన వారంలోనికి ప్రవేశించిన మనలను దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. ఆ విధంగా ఈ వారమంతా కూడా మనకు తోడయుండి మనల్ని నడిపించునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 9వ వచనము. వారు ఏడ్చుచూ వచ్చెదరు, వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించెదను. వారు తొట్రిల్లకుండా చక్కగా పోవు బాటను నీళ్ల కాలువల యొద్ద వారిని నడిపింతును. ఇశ్రాయేలునకు నేను తండ్రిని కానా? ఎఫ్రాయిము నా జ్యేష్ఠ కుమారుడు కాడా? దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా దేవుడు అనేకమైన ప్రవచనాలు ఇచ్చాడు. ముఖ్యంగా మొదటి నుంచి 29వ అధ్యాయం వరకు కూడా వారికి ఉన్నటువంటి వారి పట్ల దేవుని యొక్క ఉగ్రతను చూపిస్తూ వారు ఏ విధంగా శ్రమ పడతారో, ఏ విధంగా చెదిరిపోతారో, ఏ విధంగా అనేక రాజుల యొద్ద చెరలో బానిసలుగా ఉండవలసి వస్తుందో ఇవన్నీ కూడా ఆయన ప్రవచించాడు. అయితే 30 నుంచి దేవుడు తిరిగి వారిని తాను ఏ విధంగా సమకూరుస్తాడో చెప్తూ ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు అంటే, ఆయన ఎంత మనల్ని ప్రేమిస్తున్నాడు అంటే, నీ విషయంలో నా విషయంలో కూడా ఆయన అదే విధమైన ప్రేమను కనపరుస్తున్నాడు. ఒక్కొక్కసారి మన తల్లిదండ్రులు కూడా మనము తప్పులు చేసినప్పుడు శిక్షిస్తారు కదా, అదేవిధంగా దేవుడు కూడా మనల్ని అప్పుడప్పుడు శిక్షిస్తూ ఉంటాడు. మనము సరి చేయబడాలని ఆయన కోరుకుంటూ ఉంటాడు. అయితే మనము గ్రహించము. మనం ఏం చేస్తామంటే మనము ఇంకొక విధంగా అంటే వ్యతిరేకంగా ఆలోచిస్తాం. దేవుడు ఎందుకు ఇలాగ చేస్తున్నాడు, నాకెందుకు ఇలాంటి శ్రమలు, అలాంటి ప్రశ్నలతో మనం దేవుణ్ణి మరి నా అపనమ్మకంగా దేవుని పట్ల అవిశ్వాసాన్ని, అవిధేయతను చూపిస్తూ ఉంటాం. కానీ దేవుడైతే అలాంటి దేవుడు కాడు. మనల్ని సరిచేయాలని, మనం సరైన మార్గంలో ఉండాలని ఆయన కోరుతూ ఉన్నాడు. ఆయన ఈ 31వ అధ్యాయంలో మొదటి వచనంలో నుంచి చూసినట్లయితే, ఇశ్రాయేలు వంశస్థులందరికీ దేవుడనై ఉందును, వారు నాకు ప్రజలై ఉంటారు అని ఒక ప్రాఫెసీ లాగా యిర్మీయా ద్వారా చెప్పిస్తూ ఉన్నాడు. ఎట్లా అంటే, వాళ్ళనందరినీ కూడా నేను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాను, విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అని చెప్తున్నాడు. మనల్ని అందరినీ కూడా దేవుడు శాశ్వతమైన ప్రేమతోనే ప్రేమించాడు. ఆయన ఎప్పుడూ ప్రేమిస్తూనే ఉంటాడు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కనుకనే మన కొరకు తన ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి బలిగా పంపించాడు. ఆయన యొక్క అమూల్యమైన రక్తంను చిందింపజేసి ఆయన విరువబడిన శరీరం ద్వారా మనకు ఒక దేవుని దగ్గరికి మార్గమును ఏర్పరిచి ఆ పాత నిబంధన కాలంలో వలె కాకుండా ఈనాడు మనము నేరుగా దేవుని సన్నిధికి చేరగలుగుతున్నాము. దేవుని కృపాసింహాసనం వద్దకు మనం చేరగలుగుతున్నాము అంటే అది దేవుని ప్రేమను బట్టే కదా, దేవుని కృపను బట్టే కదా. ఇశ్రాయేలీయులను గురించి దేవుడు చెప్తూ మీరు ఎంతో సంతోషంగా ఉంటారు, మీరు ఎంతో ఆనందంతో కేకలు వేస్తారు అని చెప్తూ ఉన్నాడు. ఎలాగా అవుతుంది అంటే వారు ఏడుస్తూ వస్తారు, వారు ప్రార్థన చేస్తూ ఉండగా, ప్రార్థిస్తూ ఉండగా నేను వారిని నడిపించెదను. ఎంత గొప్ప విషయం. మనం కూడా ఒక్కొక్కసారి చాలా దుఃఖంలో ఉంటాము, ఒక్కొక్కసారి మనం సంతోషంతో కూడా ఆ కన్నీరు కార్చవచ్చు. దేవుడు మనల్ని చేరుస్తూ ఉండగా, అందరినీ ఒక చోటికి చేరుస్తూ ఉండగా మనం అంతా కూడా ఆనందంతో ఆయనను ప్రార్థిస్తూ ఉంటే, ఆయన ప్రార్థిస్తూ ఉండగా ఆయన మనకు అద్భుత కార్యాలను చేస్తాడు. అసలు మనం ఊహించము, అసలు మనము ఊహించిన దానికంటే మిన్నగా ఆయన చేయగలిగినటువంటి దేవుడు. యెహోషాపాతు రాజు ఆయన ప్రార్థన చేశాడు, నాకు ఇలాగా ఇంత గొప్ప సైన్యంతో నేను పోరాడలేను, నాకు నీవే దిక్కు అని చెప్పినప్పుడు వెంటనే ఆయన ఒక గొప్ప సైన్యాన్ని పంపించి, వీరికి తెలియదు, వీరికి అస్సలు ఏమీ తెలియకుండానే వీరు స్తుతిస్తూ ఉన్నారు. వారి యొక్క వారు యుద్ధం చేయలేదు, కానీ స్తుతిస్తూ ఉండగా గొప్ప అద్భుత కార్యం జరిగిపోయింది. అదేవిధంగా యెరికో గోడలు కూడా కూలాయి. ఇశ్రాయేలీయులందరూ అద్భుతంగా ఒక్కసారిగా బూరలు ఊదినప్పుడు, కేకలు వేసినప్పుడు, అది ఒక ప్రార్థనాపూర్వకమైనటువంటి కేకలు. ఆ కేకలను, ఆ బూర ధ్వనిని వినినప్పుడు ఆ గోడలు పడిపోయాయి, కూలిపోయాయి. ఆ విధమైనటువంటి గొప్ప శక్తిమంతుడు దేవుడు. మనం ప్రార్థించడం ఆయనకిష్టం. మనము సంతోషంతో కూడా ప్రార్థించాలి, మనం దుఃఖంలో కూడా ప్రార్థించాలి. వారు ఏడుస్తూ వస్తారు, ఎందుకంటే వారందరూ సమకూర్చబడుతూ ఉన్నారు కదా. వారు ఒక్కసారిగా అందరూ తమ వారిని కలుసుకున్నప్పుడు వాళ్ళకి ఎంతో సంతోషం వేస్తుంది. అదంతా కూడా ఆనంద బాష్పాలు. వారి యొక్క ఏడుపు, దుఃఖము అంతా కూడా ఆనందంతో కూడినటువంటి కన్నీళ్ళవి. ఆ విధంగా వాళ్ళు ఏడుస్తూ వస్తున్నప్పుడు వారు ప్రార్థిస్తూ ఉంటారు. అప్పుడు దేవుడు వారిని నడిపిస్తాను అని చెప్తున్నాడు. నేను వారిని నడిపించను. ఎలాంటి నడక అది కూడా, ఆ నడక అంటే, ఆ నడక ఎలాంటిదంటే, నేను వారిని నడిపించుదును, వారు తొట్టిల్లకుండా చక్కగా చక్కగా, ఎంత బాగా చెప్తున్నాడు కదా దేవుడు. వారు తొట్టిల్లకుండా చక్కగా పోవు బాటను, అది కూడా నీళ్ల కాలువల యొద్దకు ఆయన నడిపిస్తాడట. నీరు అంటేనే జీవము. ఆ జీవము మరియు వాక్యము, వాక్యమును జీవమును కలిగినటువంటి ప్రదేశానికి దేవుడు మనల్ని తీసుకుని వెళ్తాడు. ఆ ప్రజలను, ఇశ్రాయేలీలను కూడా ఆ విధంగా తీసుకువెళ్ళాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన ప్రవచిస్తూ ఉన్నాడు, నేను ఆ విధంగా మిమ్మల్ని తీసుకువెళ్తాను, ఎందుకంటే నేను మీకు తండ్రిని కదా, ఇశ్రాయేలీలు నాకు జ్యేష్ఠ కుమారుడు వంటి వారు కదా అని చెప్తున్నాడు. నిర్గమకాండంలో కూడా ఆయన అదే చెప్తాడు, నా జ్యేష్ఠ కుమారుణ్ణి మీరు బాధిస్తూ ఉన్నారు కాబట్టి నేను మీ పైన ప్రతీకారం తీర్చుకుంటానని ఐగుప్తీలతో ఆయన చెప్పినట్లుగా మనం చూస్తాం. అదేవిధంగా ఇక్కడ కూడా అంటున్నాడు, మీరు నా జ్యేష్ఠ కుమారులు అని. ఎంత గొప్ప సంగతి! దేవుడు ఎంతగా ఇశ్రాయేలీలను ప్రేమించాడు. దేవుడు అందరినీ ప్రేమిస్తున్నాడు, నిన్ను నన్ను కూడా ప్రేమిస్తున్నాడు. దేవుడు లోకంను ఎంతో ప్రేమించెను. ఆ ప్రేమ శాశ్వతమైనటువంటి ప్రేమ. అందుకే వారు సంతోషంగా గానం చేస్తూ వస్తున్నారు. అంతేకాకుండా దేవుడు వారిని క్షేమంగా తీసుకొస్తానని ప్రామిస్ చేస్తూ ఉన్నాడు. గొప్ప వాగ్దానం దేవుడు వారికి ఇస్తూ ఉన్నాడు. ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా ప్రవచింపబడినటువంటిది ఈ రెస్టరేషన్ అంటే తిరిగి సమకూర్చడం అనేది ఒక గొప్ప గొప్ప విషయం. అది ఒక సెలబ్రేషన్. వారంతా కూడా ఏడుస్తూ వస్తారు. అయితే వారు తమ విజ్ఞాపనలతో, విన్నపములతో వస్తారు. అయితే దేవుడు వారిని సమకూరుస్తూ ఉన్నాడు, వారిని చక్కగా నడిపిస్తూ ఉన్నాడు. మనల్ని కూడా ఆయన అదే విధంగా చక్కగా నడిపించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఎప్పుడైతే మనము ఆయనను ప్రార్థిస్తూ ఉంటామో, ఆయనతో నిత్యము మనము సన్నిధానం, సహవాసం కలిగి ఉంటామో, అప్పుడు ఆయన మనల్ని ప్రేమగా నడిపిస్తాడు, కాలువల యొద్ద నడిపిస్తాడు, మనల్ని అందరినీ ఒక చోట చేరుస్తాడు. మనం పోగొట్టుకున్నవి ఏమైనా ఉంటే వాటిని అన్నింటినీ కూడా తిరిగి రప్పిస్తాడు. మన జీవితాలలో మనము విడిపోయినటువంటి వారితో విడిపోయిన విధంగా ఉన్నామా? కుటుంబాలలో ఐక్యత లేదా? మరి భార్యాభర్తలు విడిపోయారా? లేకపోతే మరి కుటుంబంలో అన్నదమ్ములకు సరైన సఖ్యత లేదా? అక్కచెల్లెలకు సఖ్యత లేదా? తల్లిదండ్రులకు పిల్లలకు సరైనటువంటి సంబంధ బాంధవ్యాలు లేవా? అయితే దేవుడు ఆయన తిరిగి సమకూర్చాలని అనుకుంటున్నాడు. ఆయన ప్రతి ఒక్కరిని అందరూ కలిసి ఉండేలాగా చేయాలని అనుకుంటున్నాడు. చక్కటి మార్గంలో నడిపించాలని ఆయన కోరుతూ ఉన్నాడు. పోగొట్టుకున్న సమస్తమును ఆయన తిరిగి మనకు తీసుకొని వచ్చి ఇస్తాడు. మన జీవితాలలో, ఉద్యోగ జీవితాలలో అయినా సరే, సంఘ జీవితంలో అయినా సరే, ఎక్కడైనా సరే మన జీవితంలో మనము ఏదైతే పోగొట్టుకున్నామో, అంటే మన స్థానాన్ని కోల్పోయామా, లేకపోతే మన పరిస్థితిని కోల్పోయామా, మన సంబంధ బాంధవ్యాలను కోల్పోయామా, ఏవైనా సరే వాటిని తిరిగి తీసుకురావడానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. మనం ప్రార్థన చేద్దాం, ఆయనతో కలిసి సహవాసం చేద్దాం. ఆయన మనల్ని చక్కటి త్రోవలో నడిపించాలని కోరుకుంటూ ఉన్నాడు. ఆయన మనల్ని నీటి కాలువల యొద్దకు నడిపిస్తాడు. దేవుడు ఎంతో గొప్ప దేవుడు. ఆయన పైన ఆధారపడి ఆయనను ప్రార్థిద్దాం. దేవుడు ఇచ్చిన ఈ కృపావార్తను బట్టి ఈ కృపావార్తను దేవుడు దీవించునుగాక. శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్నటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము నాయన. మా ప్రభు తండ్రి, నీవు మమ్మల్ని అందరినీ ఎంతగానో ప్రేమించావు తండ్రి. ఈ లోకంలో నీవు సృష్టించినటువంటి మమ్మల్ని అందరినీ కూడా ఎంతగానో ప్రేమించి మా కొరకు నీ ఒకడే కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించావు ప్రభా తండ్రి. అదేవిధంగా ప్రభా, మరి నీవు ఏర్పరచుకున్నటువంటి ఇశ్రాయేలీలను బట్టి కూడా నీవెంత గొప్ప కృప కలిగి ఉన్నావు ప్రభా తండ్రి. వారి యొక్క అవిధేయతను బట్టి వారిని శిక్షించినప్పటికీ కూడా తిరిగి నాయన వారిని రెస్టోర్ చేయగలిగావు తండ్రి. తిరిగి వారిని సమకూర్చిన దేవుడు, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. నీవు ఇచ్చిన అనేకమైన ప్రవచనములను బట్టి నీకు వందనాలు. ఈ దినం నీవు ఇచ్చినటువంటి ఈ వాగ్దానమును బట్టి కూడా నీకు స్తోత్రములు. అవును తండ్రి, మమ్మల్ని చక్కటి మార్గంలో నడిపించడానికి కోరుతూ ఉన్నావు. అయితే ప్రభా, మేము ప్రార్థించాలని నువ్వు కోరుతున్నావు ప్రభా. మేము ప్రార్థిస్తే చాలు ప్రభా, మేము ప్రార్థిస్తూ ఉండగానే ఎన్నో గొప్ప సంగతులు జరిగిపోతాయి కాబట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మమ్మల్ని చక్కగా నీటి కాలువల యొద్దకు నడిపించబోతున్నందుకు నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి నాయనా, నీ యొక్క సన్నిహిత్యము సహవాసం మాకు ఎల్లప్పుడూ ఉండడానికి మాకు కృప చూపించమని వేడుకొంచున్నాం ప్రభా. మేము వాక్యం చదవడానికి, ధ్యానించడానికి, నీతో ఎక్కువ సమయం గడపడానికి మాకు సహాయం చేయండి తండ్రి ప్రభా. ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండి నాయన నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయన, గడిచిన వారమంతా ఎంతగానో తోడై ఉన్నారు, ఈ వారం కూడా కాపాడమని ప్రార్థిస్తున్నాం. ఆ ప్రభా తండ్రి, మా జీవితాలలో మీరు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటున్నాం. మా ప్రార్థనలు అంగీకరించండి మా తండ్రి దేవా. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా పరమ తండ్రి, గొప్ప దేవా, నీకే వందనాలు. మా తండ్రి దేవా, ఈ దినము ప్రభా ఉద్యోగాలకు వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి తండ్రి. వారి యొక్క ప్రయాణంలో క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. ఉద్యోగ జీవితంలో సమస్యలన్నింటిని కూడా తొలగించి నాయన వారిని పునరుజ్జీవం వారికి కలిగిస్తున్నందుకు, రెస్టోర్ చేస్తున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, వారిని నీ మహిమార్థం వాడుకోనండి. అనేక మంది విద్యార్థులు తండ్రి నూతనముగా కాలేజెస్కి వెళ్ళడానికి ప్రిపేర్ అవుతుండగా వారిని కాపాడమని వేడుకొంచున్నాము. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసిన ప్రతి బిడ్డను దీవించండి, తప్పకుండా చక్కటి విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అండ్ ఇంకా ఎవరెవరైతే నాయన తమ యొక్క అవసరాల నిమిత్తము తండ్రి, మరి ఉద్యోగాల నిమిత్తము కొన్ని కొత్త ప్రదేశాలకు మూవ్ అవుతున్నారు, అలాంటి బిడ్డలను కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ యొక్క కాపుదల భద్రత వారికి అందరికీ దయచేయండి మా తండ్రి. ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. ఎవరెవరైతే నైనా ఉద్యోగాలు లేక బాధపడుతున్నారో, కృంగిపోతున్నారో, మరి తండ్రి నిరాశకు గురి అవుతున్నారో అలాంటి వారిని తండ్రి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. వారికి తగిన సహాయం చూపించండి, కావాల్సినటువంటి మంచి మార్గంలో వారిని నడిపించండి తండ్రి. అనేకమైన మార్గములను వారి ముందు తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి సఫలత అనుగ్రహించండి తండ్రి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను దీవించి వారికి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మీరు వారిని దర్శించండి. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు తండ్రి. ప్రభా, నీవు అనుగ్రహించినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. వృద్ధులను, చిన్నారులను జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. భయంకరమైన ఎండలు తండ్రి, అనేకమైన ప్రాంతాలలో ప్రభా మరి మిక్కుటమైన ఎండల వల్ల అనేక మంది ప్రాణాలు కోల్పోతూ ఉండగా తండ్రి దయ ఉంచండి, మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీ కాపుదల ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. తండ్రి, వాతావరణం త్వరగా చల్లబడడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా, ప్రపంచమంతా అలాగే ఉన్నది నాయన. ఎంతో భయంకరమైన పరిస్థితులు, ఎన్నో చోట్ల వరదలు ఒకవైపు, ప్రభా భూకంపాలు ఒకవైపు, అనేక విధాలుగా సమస్తమైనటువంటి పరిస్థితులు ఉంటుండగా నాయన మీరు కనికరంతో సహాయం చేసి పరిస్థితులను బాగు చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా తండ్రి, మరి యుద్ధ వాతావరణంను తీసివేయండి తండ్రి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి. అక్కడ జరుగుతున్నటువంటి యుద్ధమును తీసివేయండి ప్రభా, సరిచేయండి మా ప్రభా. నాయన నీ ఆధీనంలో మరి నీవు సమస్తం చేయగలుగుతావు కనుక నీవు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాము ప్రభా. యెరూషలేమును దీవించండి, వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారంలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఇంకా ఎక్కడెక్కడ యుద్ధం జరుగుతున్నదో అక్కడంతా కూడా మీరుండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా తండ్రి, ఎంతమంది అయితే అనారోగ్యంతో బాధపడుతున్నారు, అస్వస్థతగా ఉన్నారు, హాస్పిటల్స్లో ఉన్నారు ప్రభా, భయంకరమైన పరిస్థితులలో ఉన్నారు, క్రిటికల్ కండిషన్స్లో ఉన్నారు, ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తమని, స్వస్థపరచమని వేడుకొంచున్నాం నాయన. ఐసీలో ఉన్న వాళ్ళని బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. అనేక ప్రొసీజర్స్ గుండా ఈ దినం వెళ్తున్నటువంటి బిడ్డలను దీవించండి తండ్రి.
సర్జరీస్ గుండా, మరి కీమోథెరపీలు, డయాలసిస్లు, అనేకమైన టెస్టులు ప్రభా, వీటన్నిటి నుంచి తండ్రి వారిని క్షేమంగా బయటికి తీసుకురమ్మని, శక్తి బలములతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మీరు మాకు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటున్నాము. అవును తండ్రి, నీవు మాతో ఉన్నందుకే ప్రభా మేము ఈ లోకంలో ఈ సమయంలో ఈ విధంగా ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు ప్రభా. ఎంతోమంది ఇలాంటి పరిస్థితులు లేక ఉంటున్నారు, శ్రమలలో ఉన్నారు, దుఃఖంలో ఉన్నారు, బాధల్లో ఉన్నారు. వారిని అందరినీ కూడా నాయన కాపాడి వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. ఆర్థిక ఇబ్బందులతోనూ అనారోగ్య సమస్యలతోనూ బాధపడుతున్న ప్రతి ఒక్కరిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభా. ఎవరికి ఏ సహాయం కావాలని తండ్రి దయ ఉంచి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం మా తండ్రి దేవ. మరి మా దేశంను దీవించండి, మా దేశం పని పరిశుద్ధాత్మను కుమ్మరించండి ప్రభా. రానున్న ఎలక్షన్స్లో తండ్రి జరుగుతూ ఉన్నాయి ప్రభా. దేశంలో అనేక చోట్ల ఎలక్షన్స్ జరుగుతుండగా ప్రభా మీరు తోడుగా ఉండండి ప్రభా. ప్రతి చోట సరి అయినటువంటి రీతిలో మరి ఎలాంటి అవకతవకలు లేకుండా తండ్రి, ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రభా శాంతియుతంగా ఎన్నికలు జరుగునట్లుగా కృప చూపించండి. ముఖ్యంగా ప్రభా రానున్న గవర్నమెంట్ నీకు ఇష్టమైనదిగా ఉండడానికి సహాయం చేయండి. ఎంతో భయంకరమైన పరిస్థితులు మేము ఎదుర్కొంటున్నాం ప్రభా. మరి ఫ్యూచర్లో ఇంకా ఎన్ని ఎదుర్కోవాలో మాకు తెలియదు ప్రభా. అనేక ప్రాంతాలలో తండ్రి క్రైస్తవులు ఎంతగానో హింసించబడుతున్నారు. ఈ విషయాలన్నీ నీ సన్నిధిలో ఉన్నాయి, మీరు చూస్తున్నారు కాబట్టి మీరు చేస్తారు. మమ్మల్ని సరైన మార్గంలో నడిపించండి, చక్కటి మార్గంలో నడిపించండి, నీటి కాలువల యొద్ద మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మమ్మల్ని నీ చేతులకే అప్పగించుకుంటున్నాము. దేవా ప్రభా, రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షణలోనికి తీసుకురండి తండ్రి. ఇంకా నిన్ను అంగీకరించని ప్రతి ఒక్కరిని ప్రభా మీరు ఆకర్షించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి వ్యసనాలకు గురై నీకు దూరంగా ఉంటున్న బిడ్డను జ్ఞాపకం చేసుకొని వారిని అందరినీ ప్రభా రక్షించండి, నీ వైపునకు ఆకర్షించుకొనుము తండ్రి. ప్రభా విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. సాతాను శక్తుల ప్రభావంలో ఉన్న ప్రతి ఒక్కరికి విడుదల యేసునామంలో కలుగజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి తండ్రి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనాలు ప్రభా. తండ్రి, ఎంతగానో నాయన అనేకమైన కష్టాల నుంచి, నష్టాల నుంచి తప్పించి, రక్షించి, అనారోగ్యం నుంచి స్వస్థపరిచి సంపూర్ణమైన ఆరోగ్యంతో చక్కటి స్థితిలో వారిని ఉంచినందుకు నీకు వందనములు. రాబోయే దినములలో కూడా అదే విధమైనటువంటి ఉన్నతమైన దీవెనలు వారిపైన మెండుగా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతున్నాము, స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.